యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణాన్ని, యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానాన్ని, ఆయన వాళ్ళు బంధించి ఇవన్నీ చేసినటువంటి విషయాలను, ఆయన చివరి వారంలో చేసినటువంటి సంఘటనలు, ఆయన బోధలు, వీటన్నిటినీ ఈ యొక్క అద్దంలో నుంచి మనం చూడడం నేర్చుకోవాలి. ఈ పెర్స్పెక్టివ్లో నుంచి, ఈ దృక్పథంలో నుంచి చూడడం నేర్చుకోవాలి. యేసు స్వామి చేతగాక చనిపోలేదు. లేకపోతే కొంతమంది ఈ రోజుల్లో ఏది పడితే అది మాట్లాడుతూ 3 మేకులు పీక్కోలేనివాడు దేవుడు ఎలా అవుతాడని ఏదేదో మాట్లాడినట్లు, ఆయన చేతగానోడు కాదు, మేకులు పీక్కోలేక కాదు, ఆయన శిలువ మీద ఉండి జడ్జిమెంట్ ఇస్తున్నాడు. ఆయన నీకు ఇది వద్దు అంటే మిగిలేది దేవుని యొక్క ఉగ్రత. అందుకే ఒక ఆయన అన్నాడు, cross is the cross roads of love and judgement అని. సిలువ అనేది దేవుని ప్రేమే కాదు అక్కడ మనకు కనిపించేది, దేవుణ్ణి అంగీకరించనటువంటి వారి మీద ఆయన యొక్క ఉగ్రత కూడా సిలువలో మనం చూస్తాం. ఈవెన్ దేవుని కుమారుడి మీద ఈ దేవుని యొక్క ఉగ్రత అనేది కురిపించబడ్డ మనం చూస్తాం. దేవుని కుమారుణ్ణే పాపాల విషయమైన ఆయన వదలకపోతే మనం వదులుతాడా? యేసు స్వామి ప్రేమామయుడు, దేవుడు ప్రేమామయుడు, ఆయన కరుణామయుడు, నేను ఏం చేసినా చెల్లుతుంది అంటే అది కుదరదండి. ఆయన మొదట ఏదండి గొర్రె పిల్లగా వచ్చాడు, సింహంలా రాబోతున్నాడు అని మనం చెప్పుకుంటాం. కానీ బైబిల్ ఏం చెప్తా ఉందంటే ఆయన శిలువ మీద ఉండి కూడా వాళ్ళకి క్షమించమని అడిగాడు. కానీ దేవుడు చేసింది ఏంటంటే వాళ్ళ మీదకి 70వ సంవత్సరంలో తీర్పు రానే వచ్చింది. నా ప్రియ సహోదరి సహోదరులు గమనించాలి, దేవునికి ఎంత కృప ఉందో. ఒక దాసుని పిలిచి ఒక మీనా ఇచ్చి వ్యాపారం చేసుకున్నాడు. దాసుడు వ్యాపారం చేయడానికి సరిపోడు, వాడు సొంత నిర్ణయాలు తీసుకుంటాడు. తన మార్కెట్లో తన యొక్క జ్ఞానాన్ని ఉపయోగిస్తాడు, తన యొక్క టాక్టిక్స్ను ఉపయోగిస్తాడు, తన నోటి మాటను ఉపయోగిస్తాడు, తానే స్వయంగా డిసిషన్స్ తీసుకుంటాడు. ఎంత ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు. ఆయన చాలా కరుణామయుడు. నశించిన దానిని వెదకి రక్షిస్తాడు ఆయన. కానీ అట్ the same time ఆయన ఎవరైతే వద్దంటారో వాళ్ళని వదిలి.